మేమంతా ఉన్నాం, నీ కొడుకు, నేను, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు మీకు సమానం. మేమంతా ఉన్నాం. వీరమరణం ఇది. ఓకే, ఎలా అంటే అలా
ధైర్యంగా ఉండాలి.
పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిల్లో ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు, అది ఊహించరాని ఒక సంఘటన, అది చాలా దారుణం, ఘోరం. సో అలాంటి ఒక ఇరవై ఎనిమిది మందిలో ఇక్కడ ఈరోజు నేను కావలిలో మధుసూదన్ గారిని, వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి వచ్చాను. నేను, మా వైఫ్, పిల్లలు. అంటే మాటలు రావట్లేదు. ఫస్ట్ చాలా మాట్లాడదామని ఈ ఘటన గురించి చాలా అనుకున్నాను. కానీ వచ్చి వాళ్ళని చూసినప్పుడు, అంటే ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె అంటే అంటే మనం చెప్పొచ్చు ధైర్యం, మేమున్నామమ్మా, మేము చూసుకుంటాము, we are all, అంటే ఇండియన్స్ మొత్తం మీతో ఉన్నారని మేము ఎంత ధైర్యం చెప్పినా మనిషిని తీసుకురాలేము. దానికంటే దారుణం ఏంటంటే కళ్ళ ముందు దారుణంగా చంపుతున్నప్పుడు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలి లేదంటే వెళ్ళిపోవాలి అనే టైంలో ఎవరో ఒక వ్యక్తి మన ఆర్మీలో ఒకరిలాగా కనబడుతూ అరే మన అనుకొని పరిగిస్తే అక్కడికి వెళ్తే అది ఉగ్రవాది ఉండటం, అతను గన్ తీసుకొని పక్కన వాళ్ళని చంపుతున్నప్పుడు ఆ ఘటన తను ఏదైతే చూశారో వాళ్ళు అది షాక్లో ఉండిపోతారు. చాలా ధైర్యం కావాలి, అది వచ్చి మళ్ళీ స్ట్రాంగ్గా నిలబడి వాళ్ళ పిల్లలకి నేనున్నానని ధైర్యం చెప్పడం అనేది చాలా చాలా ఆ బిడ్డ చాలా ధైర్యవంతురాలు నాకు తెలిసి. సో అలాగా ఈ ఉగ్రవాదులు దాడుల్లో చనిపోయిన నాకు తెలిసి అందరూ ఏమంటారు వీరమరణం అనమాట. అంటే అది అందరికీ అందరూ వీర వీరమరణం అనమాట. సో అలాంటి అంటే ఇలాంటి ఘటన అనేది అసలు ఎవరికి జరగకూడదు, ఎప్పుడు జరగకూడదు. సో నా అప్పీల్ ఏంటంటే ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది మంది కుటుంబాలకి జస్టిస్ అవ్వాలి, వాళ్ళకి న్యాయం జరగాలి అనేదే ఒక గట్టి సంకల్పం. సో నా తరపున అన్ని గవర్నమెంట్స్కి చెప్పటం, ఇండియన్ గవర్నమెంట్స్ అన్నిటికీ చెప్పటం, దీన్ని కరెక్ట్గా జస్టిస్ చేయండి, ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా ఉండాలి. ఇలాంటి ప్లే అంటే మన ఇండియాలో స్వేచ్ఛగా చాలా స్వేచ్ఛగా హ్యాపీగా తిరగాలి. కానీ ఈ సిచ్యువేషన్ తర్వాత తిరగాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా భయం వేస్తుంది. ఎందుకనంటే ఇక్కడ ఇంట్లో ఇబ్బందులు ఉండి పనులు చేసుకొని హాలిడేస్ వచ్చినప్పుడు అలాంటి టైంలో సరదాగా నాలుగు రోజులు గడిపొద్దాం అనుకుని వెళ్ళే ప్లేస్లో వెళ్ళిన రెండు రోజులు కూడా కాలేదు, ఒక విషాదాన్ని తీసుకొని గుండెలు పెట్టుకొని లైఫ్ లాంగ్ దాన్ని అలానే పెట్టుకోవాలంటే అది చాలా కష్టం అండి, అది చాలా చాలా కష్టం. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఇంకా ఇండియాలో ఎప్పుడు జరగకూడదు, జరగకుండా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ అలాగే వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, మొన్న కళ్యాణ్ అన్న ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో, ఫిఫ్టీ సమ్ అమౌంట్ చేశారో, అది వాళ్ళకి చాలా ధైర్యాన్ని ఇచ్చింది. నా తరపున కళ్యాణ్ గారికి చెప్పమన్నారు. కళ్యాణ్ అన్న మీరు మీరు చేసిన ఏదైతే వాళ్ళకి అంటే సహాయం కూడా నేను అన్నాను, మీ బాధ్యత అది. సో ఇమీడియట్లీ మీ బాధ్యతను గుర్తించి మీరు తీసుకున్న నిర్ణయం వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ఫ్యామిలీని చాలా ధైర్యం నింపిందన్న వాళ్ళు నా ద్వారా చెప్పమన్నారు. సో నిజంగా మా అందరి తరపున మీకు చాలా thanks అన్న, thank you so much. And ఇలాగే ఈ ఒక్క కుటుంబానే కాకుండా ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు, మిగతా కుటుంబాలు ఉన్నాయి కదా, ఆ కుటుంబాలకి ఇలాంటి మంచి వాళ్ళ ఫ్యామిలీస్ అందరి అందరికీ కూడా న్యాయం జరగాలి. ఇలాగా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఈ ద్వారా చెప్పడం ఏంటంటే, అంటే ఇప్పుడు ఇది మాట్లాడొచ్చు లేదో నాకు సందర్భం నాకు తెలీదు, బట్ కరెక్ట్గా తప్పైతే క్షమించండి. ఇలా ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మ్యాక్స్ హిందూ ముస్లిమ్స్ అనే ఒక ఒక ఆరా ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేసి మనల్ని మనల్ని గొడవలు పెట్టాలనే ఒక ఇంటెన్షను అది ఎక్కడ ఎక్కడి నుంచి పుడుతుందో ఏమో నాకు తెలియదు. అండ్ వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే, we are all Indians, okay. మన భారత జెండా ఏంటి, మన ఇండియన్ జెండా ఏదైతే ఉందో తిరంగా, దానికి మూడు కలర్స్ ఏదైతే ఉన్నాయో అలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మిగతా మతాలన్నీ దాంట్లో ఉన్నారు. సో అది ఎగిరి ఎగిరినంత రోజు అది ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది. సో అలాగా మీరు ఎన్ని చేసుకున్నా కూడా మేమందరం కలిసే ఉంటాము, ఓకే. అవసరమైతే ఇలాంటి సిచ్యువేషన్లో రేపు ఏం జరిగినా కూడా ఏం యాజ్ ఎ ఇండియన్గా చెప్తున్నాను, ప్రతి ముస్లిం ఇంట్లో నుంచి, ప్రతి క్రిస్టియన్ ఇంట్లో నుంచి, ప్రతి హిందూ ఇంట్లో నుంచి, ప్రతి ఒక్క ఇంట్లో నుంచి, బట్ నాకు ఈ విడదీయటం ఇష్టం లేదు ఇది. సో ప్రతి ఇండియన్ ఇంట్లో నుంచి ఒకరు సైనికుడుగా నిలబడతారు, దాంట్లో ఫస్ట్ నేను ఉంటా. ఈ సందర్భంగా నేను తెలుసు తెలియజేస్తున్నాను. అండ్ అలాగే ఇంకొకటి, మనిషి పుట్టిన తర్వాత పుట్టిన మతం కానీ మతం పుట్టాక మనుషులు పుట్టలేరు.
ఇప్పుడు మన అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనకు తెలియదు మన ఈ మతం, ఈ ఈ ఈ కులం, ఈ ఈ ఈ పేర్లు ఇవన్నీ తెలీదు. మనం పుట్టిన తర్వాత అమ్మో నాన్నో చెల్లిలో అక్కో ఎవరో ఒకరు చెప్పేదాకా తెలియదు మనం ఈ కులం ఈ మతం అని. అలాంటి తెలియని కులాల మతాల గురించి దయచేసి ఎవరైతే పెట్టాలని చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను, మీరు ఎంత పెట్టినా కూడా అది జరగదు. మేము కలిసి ఉంటాము. ఈ ఈ ఇండియా గురించి కలిసే మేము పోరాడతాం, కావాల్సినంత ప్రాణాలు ఇస్తాం. అంటే ప్రాణాలు తీస్తాం ఎందుకు అనట్లేదంటే మన ఇండియన్ ఆర్మీకి కానీ, అంటే మన ఇండియన్స్కి ఉన్న ఒక గొప్ప మనసు ఏంటంటే అవతల వాళ్ళు కాలుస్తున్నా కూడా మనం వెంటనే గన్ను తీసి కానీ ఏదైనా కొట్టాలన్న ఒక ఒకళ్ళు అనుకున్నా కూడా వెంటనే ఏం ఆలోచిస్తామంటే, అరే వాళ్ళ ఇంట్లో భార్య బిడ్డలు ఉన్నారే, మనం ఇప్పుడు కానీ వీళ్ళని కాలేస్తే పాపం వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు అనాథలు అయిపోతారని చెప్పి అలా మనం ఆలోచిస్తాం. అది మన ఇండియన్స్కి ఉన్న మనసు. అంటే చాలా అంత మంచి మనసు ఉన్న వాళ్ళం మనం. బట్ ఇలాంటి ఘోరం ఎవరికి జరగకూడదు. తొందరగా జస్టిస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఈ కుటుంబాలకు మనం మనం వాళ్ళనైతే తీసుకురాలేము. సో బస్ ఆ దేవుడిని ఇదే ప్రార్థిస్తున్నాను నేను, అందరు బాగుండాలి, అందరు కలిసి కలిసి ఉండాలి. ఒక చిన్న ఇంకొకటి కూడా చెప్పేస్తా. రాజు అప్పట్లో రాజులు ప్రజలు. సో రాజులు వరాలు ఇవ్వడానికి, హెల్ప్ చేయడానికి, మంచి చూసుకోవడానికి రాజు ఉంటారు. ప్రజలు తీసుకోవడానికి ఉంటారు, రాజుని అది ఎంకరేజ్ చేయడానికి ఉంటారు. బట్ మధ్యలో మంత్రి అనేది ఒక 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 ఉంటారు అనమాట. తన తనే అనమాట ఒక బ్రిడ్జ్. అలా మంత్రులు కొంతమంది అనమాట. సో అలాంటి ఒక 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 పోష పాత్ర పోషించే లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే ఇదన్నమాట. ఇదంతా ఏంటంటే ఆ మంత్రి ఏం చేస్తాడంటే మూడు ముసుగులు వేసుకుంటాడు, నాలుగు ముసుగులు. ఒక ముసుగు మాస్కులు. ఒక మాస్క్ ఏంటనంటే మతం గురించి, ఇంకో మాస్క్ ఏంటంటే ప్రాంతం గురించి, ఇంకో మాస్క్ ఏంటంటే ఈ అంటే ప్రాంతీయ భేదాలు అంటారు కదా. సో ఈ మాది బాంబే, ఇండియా, మనది హైదరాబాద్ ఇలా. సో అవసరమైనప్పుడు వాడికి వాడు పబ్బం గడిపించుకోవడానికి వాడికి వాడు చిల్లర, వాళ్ళు చిల్లర కావచ్చు, దానికి కావచ్చు. వాడు ఏం చేస్తాడంటే అవసరమైనప్పుడు ఇలాంటివి వాడతాడు. మీరు ఎన్ని వాడినా, మీరు ఏం చేసినా కూడా we are all Indians. మేము కలిసి కలిసి కట్టుగా ఉంటాం, ఎంత దూరం అయినా వస్తాం. మన ఇండియన్ ఫ్లాగ్ గురించి, సో మన దేశం గురించి, మా ఇండియా గురించి మేము ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాం. So thank you so much. అందరూ హ్యాపీగా కలిసి ఉండండి. బట్ ఈ కుటుంబాలకి ధైర్యాన్ని ఇవ్వండి. Thank you so much. జై హింద్.